కానీ ఉండకూడదు అక్కడ. అలాగే ఇంకేం ఉండాలి? ఉత్తర పదాలకే ఇవి ఉండాలి. ఆశీస్సు, ఆశ, ఆస్థ అనేవి ఉండాలి. అమ్మ అక్కకు ఒకసారి ఫోన్ చేస్తుంది.
చేస్తాను.
అర్థమైందమ్మా? షష్ఠీ తృతీయల్లో లేనటువంటి అన్యానికి దుఃఖ అనే ఆగమం వస్తుంది ఆశీరాలు పరంగా ఉన్నప్పుడు. అన్యదాచి. తర్వాత
తగ్గిపోతుంది. తగ్గలేదా?
ఆమెకు చెప్పాం కడుపు నొప్పి వస్తుంది.
చెప్పాలేదా?
అన్యశ్చ అసౌ అర్థశ్చ అనే అర్థంలో అన్యదర్థ అన్యార్థ అని అవుతుంది, అన్యదర్థ
పడుకో. శ్లోకాలు కూడా చదువుతుంది.
అన్యదర్థ అంటే ఇది దుగాగమం వస్తే అన్యదర్థ, దుగాగమం రాకపోతే సందేశం వచ్చేసి అన్యార్థ.
రేపు వెళ్తాను, టీచర్కి ఏదో ఒక సమాధానం చెప్తాను.
తర్వాత
ఎక్కాలి హర్షానికి వచ్చిన పడకుండా రాసి.
తత్పురుష సమాసంలో అచి అచి ఉత్తర పదే అంటే ఉత్తర పదం అచ్చు ఆదిగా కలిగింది అవ్వాలి. కు అనేది నిందార్థకమైనటువంటి ఒక అవ్యయం. కు గతి ప్రాదేహ అనే సూత్రం దగ్గర మనకి కు అని వచ్చింది. ఆ కు అనే దానికి ఇక్కడ కర్తని ఆదేశించింది. అంటే కుత్సిత అశ్వ అనే అర్థంలో కు అనే దానికి కర్తని ఆదేశిస్తే కదశ్వ అని అవుతుంది. అశ్వ అనేది అజాది కాబట్టి ఇక్కడ కర్త అనే ఆదేశం వచ్చి కదశ్వ అని అర్థమైందమ్మా? తర్వాత తర్వాత తర్వాత
కా అధ్యక్షయోః. కు యొక్క స్థానంలో కా వస్తుంది, ప్రతి అక్షరపరంగా ఉన్నప్పుడు.
తర్వాత
ఈషదర్థే. ఈషత్ అంటే ఈషత్ అనే అర్థంలో కు యొక్క స్థానంలో కా వస్తుంది.
ఇది కాతంత్ర వ్యాకరణం అని ఒక వ్యాకరణం. కాతంత్ర వ్యాకరణం అంటే ఏంటంటే కుత్సితం తంత్రం యస్మిన్ తత్ అనమాట. అంటే కొంచెం మాత్రమే టెక్నికల్గా ఉండేది. అంటే మిగిలిందంతా కూడా పాణిని వ్యాకరణం మీద చెప్పారు, అదే చెప్పారు. అందులో ఉన్నదానికంటే అధికంగా ఉండేది కొంచెమే ఉంది అనే అర్థంలో కుత్సితం తంత్రం అనే దగ్గర కు అనే దానికి కా ఆదేశం వచ్చేసింది. అర్థమైందమ్మా? ఇప్పుడు కాతంత్రం అని, కాతంత్ర వ్యాకరణం. తర్వాత
విభాష పురుష. పురుష అనేది పరంగా ఉన్నప్పుడు వికల్పంగా
కా భావం వస్తుంది, కా అనే ఆదేశం వస్తుంది.
వస్తుంది.
కా పురుష కుపురుష రెండు. తర్వాత
కవం చోష్ణే.
కు అనే దానికి కవం అనే ఆదేశం వస్తుంది. కవ, కవం కాదు, ఆదేశం కవ అనే. కు అనే దాని స్థానంలో కవ అనే ఆదేశం వస్తుంది. ఎప్పుడు? ఉష్ణం అనే అర్థం ఉన్నప్పుడు. కోష్ణం, కవోష్ణం రెండు. ఒకటి వచ్చింది గుర్తుందమ్మా, కోష్ణం కవోష్ణం అని చెప్పారు పదకోశంలో.
దా ఏడవకురా.
తర్వాత
దా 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 పడుకో పడుకో బాబా మ్యా మ్యా పడుకో పడుకో దోబుచ్చి వచ్చే నా దగ్గరికి వచ్చాయి. దా ఉయ్యాల దింపే చింతల్లి చింతల్లి దింపే ఉయ్యాలోంచి దింపే
ప్రతి అనేది ఏ పదంలో కొత్త పదంలో కు అనేదానికి ఇక్కడ చెప్పిన ఆదేశాలన్నీ వస్తాయి.
దింపే ఉయ్యాలోంచి చింత ఉయ్యాలని దింపే.
దింపమ్మ ఉయ్యాల చింతలే.
అంటే కు అనేదానికి
దింపే.
అలాగే కవభావము రెండు.
దింపే పడుకో దింపే. దా వచ్చే.
ఇది కుశోదరాది. ఈ కుశోదరాది గణంలో ఉండేవి యథోపదిష్టం
దాన్ని దింపవే.
అంటే ఏదైతే ఉపదేశాన్ని అనుసరించి గ్రహించబడుతున్నాయో కుశోదరాదులన్నీ కూడా ఉపదేశాన్ని అనుసరించి గ్రహించబడుతున్నాయి. ఇది శిష్టలోక ప్రయోగం. శిష్టలోకంలో ఏవైతే చెప్పారో అవన్నీ కూడా ఇక్కడ వివరిస్తారు. అంటే ఏవైతే అష్టాధ్యాయులో చెప్పిన సూత్రాలన్నీ ఉంటాయో అవన్నీ ప్రవర్తిస్తాయి శిష్టలోకాన్ని అనుసరించి. కొన్ని చోట్ల ఒకటి రెండు ఏ సూత్రం చేత కార్యం చెప్పకపోయినా కూడా ఆ కార్యాలు ఇక్కడ వచ్చేస్తాయి. నిపాతనాథ్ అన్నమాట. ఈ పెద్ద నిపాతం. అర్థమైందమ్మా? ఈ నిపాతనాల్లో రకరకాల కార్యాలు ఉన్నాయి. ఉదాహరణ పృషత్తు ఉదరం ఎస్య సహా అనే అర్థం విగ్రహము పృషత్తు ఉదర అని ఉంది. అప్పుడు పృషత్తు ఉదర అంటే ఏమవ్వాలి? పృషదుదర అని కావాలి. కానీ ఇక్కడ మొట్టమొదటి పృషోదర అయిపోయింది. అర్థమైందమ్మా? దకార లోపం నిపాతనాథ్ వస్తుంది అన్నమాట. అలా ఇందులో చెప్పిన వాటిలో రకరకాల కార్యాలు నిపాతనాథ్ వస్తాయి. అర్థమైందమ్మా? ఇందులో చాలా శబ్దాలు, చాలా శబ్దాలు ఉన్నాయి. తర్వాత
సంఖ్యావిసాయ పూర్వస్య యస్య అహన్యతరస్యాం.
ngौ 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 అంటే నీ నీ మూసులో నీ ప్రత్యయం. ఆ నీ ప్రత్యయం కనుక ఉన్నప్పుడు ఏమవుతుంది? అన్నస్య అహన్ అన్యతరస్యాం భవతి. అన్న అనేదానికి అహన్ అనే ఆదేశం వికల్పంగా వస్తుంది. అర్థమైందమ్మా? అన్న శబ్దానికి అహన్ ఆదేశం వికల్పంగా వస్తుంది. ఆ అన్న శబ్దం ఎలాంటిది కావాలి? సంఖ్యా విసాయ పూర్వస్య. సంఖ్య కానీ సంఖ్యావాచకం కానీ వి కానీ సాయ అని కానీ పూర్వ అనేది కానీ ఈ అన్న అనేదానికంటే ముందు ఉండాలి. అర్థమైందమ్మా? సంఖ్యా విసాయ పూర్వ అనేది పూర్వంగా ఉన్నటువంటి ఆ అన్న అనే శబ్దానికి అహన్ అనే ఆదేశం వస్తుంది. సప్తమి ఏకవచన ప్రత్యయం పరంగా
ఇంకో గౌన్ వేసుకో.
అర్థమైందమ్మా?
ఏం చేస్తా?
తర్వాత మళ్ళీ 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 అమ్మా. హాస్పిటల్కి వెళ్దామని టిఫిన్ చేయించేసుకున్నా. కడుపు నొప్పి వస్తుంది కదా, తగ్గిపోయిందా? తగ్గలేదా? అదే ఢలోపే పూర్వస్య దీర్ఘోణః. పూర్వస్య అనః దీర్ఘో భవతి. పూర్వంగా ఉన్నటువంటి అన్నుకి దీర్ఘం వస్తుంది. పూర్వస్య అనః దీర్ఘ. ఇక్కడ వరకు అర్థమైంది కదా. పూర్వస్య అనః అన్నంటే ఏంటి? ఐవు వర్ణం. రెండోది కాదు, ప్రథమ నకారంతో ప్రత్యాహారం అన్నమాట. ఐవు అనే వర్ణాలకి దీర్ఘం వస్తుంది. ఆగాగు. అవి ఎప్పుడు అది పూర్వంగా ఉన్నట్లయితే అర్థమైందమ్మా. ఎప్పుడు ఢలోపే ఢకారం కానీ రేఫకు కానీ లోపం వచ్చినప్పుడు. అర్థమైందమ్మా. ఢకారానికి కానీ రేఫకు కానీ లోపం వచ్చినప్పుడు దానికంటే ముందున్నటువంటి అన్నుకి ఐవు వర్ణాలకి దీర్ఘం వస్తుంది. అర్థమైందమ్మా. ఈ 20 రూప్యకాని అని దీనికి ప్రసిద్ధ ఉదాహరణ. నువ్వు 20 రూపాయల నోటు చూసావంటే దాని మీద రాస్తారు ఇండియాలో. ఏంటి అన్ని 20 రూపాయల నోటు మీద అన్ని భాషల్లోనూ ఉన్నప్పుడు దాంట్లో సంస్కృతంలో 20 రూప్యకాని అని రాశారు. 20 రూప్యకాని, మామూలుగా 20 రూప్యకాని అని ఉంటుంది భాష. కానీ అక్కడ ఈ సూత్రం చేత సంధి జరిగినప్పుడు వింశతి దగ్గర ఇకారానికి దీర్ఘం వచ్చేసి 20 రూప్యకాని అవుతుంది. అక్కడ రేఫకు లోపం వచ్చింది. ఎలా వచ్చిందని తెలియాలంటే మళ్ళీ 8వ అధ్యాయం దాకా వెళ్ళాలి. 8వ అధ్యాయం వరకు వెళ్ళిపోయిన తర్వాత అది తెలుస్తుంది. ఇక్కడ ఏం చెప్తున్నారు? పూర్వస్య అనః దీర్ఘో భవతి ఢలోపే అంటే ఢకార రేఫకి లోపం వచ్చినప్పుడు దానికంటే ముందున్నటువంటి అన్నికి దీర్ఘం వస్తుంది. అలాగే అంతారాష్ట్రీయ అని కూడా ప్రసిద్ధ ఉదాహరణ. అంతారాష్ట్రీయ, అంతారాష్ట్రీయ అంటే ఇంటర్నేషనల్, అంతర్రాష్ట్రీయ, అంతర్రాష్ట్రీయ అని ఉంటుంది. అంతర్ దగ్గర రాని దానికి లోపం వచ్చేసి అంతరాష్ట్రీయ అని అయింది. ఇప్పుడు ఈ సూత్రం దీర్ఘం వచ్చి అంతారాష్ట్రీయ అని అవుతున్నారు. అర్థమైందమ్మా? ఇంటర్నేషనల్.
ఏంటి ఇప్పుడు ఎందుకు బట్టలేసి రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్ళిపోతుంది ఇప్పుడు నువ్వు? చెప్పమ్మా. చెప్పు. సహివహోహో అవర్ణస్య ఓత్. సహివహోహో అవర్ణస్య సహి వహ్ అంటే సహ్ వహ్ అనే దగ్గర ఏముంది? అకారం ఉంది ఉపధగా. సహ్ వహ్, ఆ ఉపధగా ఉండే అకారానికి ఏమవుతుంది? ఓత్ ఓకారం వస్తుంది. సహివహోహో అవర్ణస్య ఓద్భవతి అన్నమాట. అర్థమైందమ్మా? ఎప్పుడు
అది ఊడిపోతుంది, అది ఊడిపోతుంది, అందుకే వేసుకోద్దానమ్మా.
ఢకారానికి కానీ రేఫకు కానీ లోపం వచ్చింది.
నాన్న అంటిస్తారులే.
అర్థమైందమ్మా?
ఈ తాడు కట్ట నాన్న. ఇంచెంట్రాణం సిలక, ఇంచెంట్రాణం సిలక, నా గుండెల్లో చిలక.
అట్లా రాసుకో, రాసుకో. ఆమె
చిలక, కొంచెం చిలక, చిలక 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 శంక ఏక ఐక ఓక ఔక చిలక చిలక కరెక్ట్.
ఎప్పుడు నిగమే, నిగమం అంటే వేదం, వేదంలో.
ఇది చెట్టు చెట్టు ఇబ్బు. అయ్యో.
ఇక్కడ నుంచి సంహితాధికారం మొదలు పెడుతుంది. మనం ఇక్కడ నుంచి మళ్ళీ చూద్దాం. రేపు చేస్తావు, కుదురుతుందా కుదరదా? రేపు చెయ్యి.